ఈశాన్యంలో శివుడు ఉంటాడు అందుకే మన ఇళ్లలో ఈశాన్యంలో పూజా మందిరం పెట్టమన్నారు ఎందుకంటే అక్కడ శివుడు స్థానం అది అగ్ని స్థానంలో నువ్వు దేవుడు పూజ పెడితే ఒళ్ళు మడిపోతూ ఉంటుంది ఇక్కడ నుంచి వాయువు స్థానంలో మందిరం పెడితే దేవుడు నువ్వు కూడా ఎగిరిపోతారు అక్కడ నుంచి గాలి ఈశాన్యంలో పెట్టమన్నారు పూజా మందిరం ఎందుకంటే ఈశ్వరుడు స్థానం అది ఈశ్వరుడు ఇస్తాడు మోక్షం ఇస్తాడు మోక్షం కావాలంటే ఏం చేయాలి బరువులు బంధాలు తగ్గించుకోవాలి అందుకే మనకు చూడండి వాస్తుశాస్త్రంలో ఎంత చక్కని మాట ఉందో ఈశాన్యంలో బరువులు పెట్టద్దన్నారు మనం ఏమనుకుంటాం ఈ మైకెక్కడ పెట్టద్దు ఈ సింహాసనం అది కాదు నాయన నీ మనస్సులో బరువుల గురించి చెప్పిన మాట ఈ శాన్యంలో బరువులు బరువులు పెట్టొద్దంటే అర్థం భౌతికమైన బరువులు పెట్టద్దు అని కాదు నిజంగా కూడా అక్కడ బీరువా పెట్టామనుకోండి ఏమవుతుంది ఎవరో ఒకరు నువ్వు జపం చేసుకుంటే బీరువా తీస్తారు అక్కడ అక్కడ చూసి లెక్క ఉంటే మన దృష్టి ఆ లెక్క మీద ఉంటుంది అక్కడ ఈ గోల లేకుండా ఉండాలంటే ఈ శాన్యంలో బీరువాలు ఉండదు అంత అంతకమించి ఏం అక్కడ నువ్వు ఏదో ఇంకో చోట పెడితే బీరువాలో డబ్బులు పెరుగుతాయని లేదా పెరగని బిరువాని బట్టి డబ్బులు పెరగవండి మన బుద్ధిని బట్టి మన కష్టాన్ని